Sri Guru DevaDatta. ఈరోజు మనం ఆదోని తిక్క లక్ష్మమ్మ గారి గురించి తెలుసుకుందాం. తెలియని వారికి పిచ్చిది, తెలిసిన వారికి అవధూత, భక్తులకు కల్పవల్లి, ఆర్తులకు వరదాయిని, జిజ్ఞాసువులకు మహిమల పుట్ట, సిద్ధురాలు, జ్ఞానులకు జీవన్ముక్తురాలు తిక్క లక్ష్మమ్మ గారు. బ్రతికినన్నాళ్ళు భౌతిక శరీరంతోనూ, సమాధి చెందిన తర్వాత సూక్ష్మ శరీరంతోనూ ఆంధ్ర కర్ణాటక ప్రజల పూజలు అందుకుంటున్న ఆ తల్లి సమాధి కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఒక యాత్రాస్థలం. ఆదోనికి ఏడు మైళ్ళ దూరంలో మూసానుపల్లె. ఆ పల్లెలో పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో మాదిగ మంగమ్మ, బండెప్ప పుణ్య దంపతులు ఉండేవారు. వాళ్ళు నిరాడంబర కష్టజీవులు. పెద్దలను గౌరవంతో, పిన్నలను ప్రేమతో ఆదరించడం వారి నైజగుణం. ఎవరే పని చెప్పినా ప్రతిఫలం ఆశించకుండా చేయడం వారి కర్మయోగం. కూలీ నాలీతోనూ కులవృత్తితోనూ వచ్చే ఆదాయంతో సంతృప్తిగా బ్రతకటం ఆ దంపతులకు దేవుడిచ్చిన వరం. వారికి ముగ్గురు కొడుకుల తర్వాత ముగ్గురు బిడ్డలు పుట్టారు. అందులో మొదటి బిడ్డ పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరం పుట్టిన మన కథానాయకురాలు లక్ష్మమ్మ గారు. బండెప్ప సంస్కారం దొడ్డది. అతని చేతులు కాయకష్టం చేస్తున్నా మనసు మాత్రం ఆత్మానాత్మ విచారంలో లీనమయ్యేది. నాలుక తత్వాలు పాడేది. తండ్రి పాడే తత్వాలు, కోలాట పాటలు నిరంతరం వింటున్న లక్ష్మమ్మ భ్రమర కీటకం అయినది. అన్నలతో చెల్లెలతో ఆడటం పాడటం కానీ, ఇరుగు పొరుగు పిల్లలతో స్నేహం కానీ ఆమెకు అబ్బని విద్యలు. ఏకాంతంలో కూనిరాగాలు తీస్తూ, ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ, తనలో తాను గొనుక్కుంటూ తిండి తీర్ తిండి తీర్థాల పట్టింపు కానీ ఆటపాటల ఆసక్తి కానీ లేని కూతురు యొక్క విచిత్రమైన వాలకం చూసి తల్లిదండ్రులు లోలోన కుమిలిపోయేవారు. ఇక లక్ష్మమ్మకు పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పి పెద్దలందరూ చెప్తే సిరుగుప్ప గ్రామంలో తగిన సంబంధం చూసి పెళ్లి చేసి సంతోషించారు తల్లిదండ్రులు. కానీ లక్ష్మమ్మకు పెళ్లి బలవంతంగా మాఘస్నానం అయింది. ఇష్టం లేకుండా అయింది. ఆమెకు పుట్టినిల్లు మెట్టినిల్లు రెండూ సమానమే అయ్యాయి. లక్ష్మమ్మకు తన భర్త, అత్తమామలు, సంసారం ఆ సోయ ఏమీ లేకుండా పోయేది. అంతేకాకుండా ఎవరేం అడిగినా కూడా సమాధానం కూడా చెప్పకుండా ఒక మూలన గంటల తరబడి కూర్చుండి తనలో తానే గొనుక్కోవడం, మాట్లాడుకోవడం అనేది అట్లా ఉంటూ ఉండేది. ఇంటి కోడలు ఈ విధంగా ఉన్నందుకు చూసి అత్తమామలు అరే ఈమెకి ఏదైనా అయిందేమో అని చెప్పేసి భూత వైద్యులను, రాచవైద్యులు అందరినీ కూడా సంప్రదించారు. ఈ దేవీ దేవతల గుళ్ళందరికీ కూడా వెళ్ళి అక్కడికి అర్చనలు, పూజలు, హోమాలన్నీ చేసేవారు. సోది చెప్పించుకునే వాళ్ళు వస్తే వాళ్ళతో కూడా చెప్పించారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా లక్ష్మమ్మ గారు తిండి తిప్పలు ఏమీ లేకుండా, ఏమీ తాగకుండా ఒక మూలను కూర్చుని గంటల తరబడి అలానే ఉండిపోయేవాళ్ళు. సమాధానం కూడా ఇచ్చేవాళ్ళు కాదనమాట. ఇంకా అత్తమామలు అప్పుడప్పుడు అత్త భర్త కోపంతో కొట్టినా కూడా తిరిగి మారు మాట్లాడేది కాదు. ఓర్పుతో అన్నీ అనుభవించేది, ఎదురు తిరిగి సమాధానం చెప్పేది కాదు. అన్నిటికీ మౌనంగా మాత్రం ఉండేదన్నమాట. ఆకలి దప్పుల విషయంలోనూ కూడా అలానే ఉండేది. పెడితే తినేది, లేకపోతే అడిగేది కాదు. అంత చిన్న వయసులో సుఖదుఖాలు, ఆశాపాశాలు, కోపతాపాలు వంటి ఈ ద్వంద్వాలకు అతీతురాలైన లక్ష్మమ్మ ఏదో మహత్తరమైన వస్తువును పోగొట్టుకున్నట్లు, తదేక దృష్టితో ఆ వస్తువు కోసం వెతుకుతున్నట్లు, ఆ వస్తువు కనబడకపోవటం చేత మౌనం పాటిస్తూ ఉన్నట్లు ఉండేది. సోది చెప్పేవాళ్ళు కూడా అదే మాట అంటూ ఉంటారు. నిజమే మరి, అంటే సర్వప్రాణులు ఎక్కడి నుండి వచ్చాయో మరలా అక్కడికి చేరటమే పరమధ్యేయం. కానీ ఆ మార్గాన్ని మర్చిపోయి అపమార్గం పట్టి తమదే సరైన మార్గం అనుకునేవారు అధికులున్నారు. ఎప్పుడు మౌనంగా ఉండటం అని చెప్పి చెప్తున్నారు. విసిగిపోయిన అత్తమామలు, భర్త ఈ ప్రయత్నాలన్నీ మానుకొని కొంతకాలం ఉపేక్షించి చేశారు. అటు తర్వాత ఇంకా నిరాదరించారు. వారి యొక్క నిరాధారం లక్ష్మమ్మకు ఆధారమైనది. వారి ఉపేక్ష లక్ష్మమ్మకు స్వేచ్ఛ అయింది. ఇటువంటి భార్యతో కాపురం చేయను అంటూ భర్త లక్ష్మమ్మను విడిచిపెట్టేశాడు. రోగి కోరనిదే వైద్యుడు చెప్పిన పథ్యమైనది. అంటే రోగి ఏదైతే కోరుకుంటాడో వైద్యుడు అదే చెప్పాడంట. ఇంకా బండప్పకి ఈ వార్త తెలిసి పరిగెత్తుకొచ్చి బిడ్డ సంసారం నిలపడానికి చాలా ప్రయత్నం చేస్తారు. కానీ అతని ప్రయత్నం ఏమీ ఫలించలేదు. లక్ష్మమ్మకు మగనితో తగులుపోయింది, దిగులు బాసినది. ఆమె సాధనకు పునాది ఏర్పడింది. పుట్టిన ఊరు మెట్టిన ఊరు రెండూ విడిచి ఆదవాని చేరింది. అప్పుడు లక్ష్మమ్మ వయసు ఇరవై ఏళ్ళు. ఆదోని పట్టణం లక్ష్మమ్మకు కొత్త. అక్కడ ఆమె ఆమెను అడిగేవారు ఎవరూ లేరు. కనుక ఆమె సందుల్లో, గొంతుల్లో, మురికి కాలువల్లో, చెత్త కుప్పల్లో, పాడుబావుల్లో ఆమె ఇష్టం వచ్చిన చోట మౌనంగా ఏదో వెతుకుతున్నట్లు, కొన్ని రాగాలు తీస్తున్నట్లు, తనలో తాను గొనుగుతున్నట్లు, నిద్రాహారాలు ఎండావానలు గణించక దేహాభిమానం వదిలి తిరుగుతూ ఉండేది ఆదోనిలో. దయగల తల్లులు పిలిచి పెడితే తినేది. కొంటె పిల్లలు రాళ్ళు రప్పలు విసిరితే భరించేది. చెత్త కుప్పల్లోని క్రిమి కీటకాలు శరీరానికి బాధ కలిగిస్తున్నా వాటిని తొలగించేది కాదు. ఆమె చిత్తము నిర్వికారం, మనస్సు నిస్పృహము, దేహము అభిమానరహితము అయ్యాయి. విశాల ప్రపంచం ఆమె ఆవాసం. పొడమి తల్లి శయ్య, ఆకాశము చలువ పందిరి, చంద్ర తారకలు దీపాలు, వాన స్నానం, గాలి వీవన, సూర్యుడు వేడి వెలుతురులు ప్రసాదించేవి. ఈ విధంగా అవధూత లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్న లక్ష్మమ్మకు ఒకనాడు ఒక సత్పురుషుడు తారసిల్లి చెట్టు నీడను కూర్చోబెట్టుకొని హస్తమస్తక సంయోగం చేసి చెవిలో ఏమో చెప్పాడట. వెంటనే ఆమెకు సమాధి స్థితి అబ్బినదట. ఎంతటి వారికైనా సద్గురువులు అవసరం కదా. ఇన్నేళ్ల నుండి లక్ష్మమ్మ వెదికే సద్వస్తువు ఏదో ఆమెకు చిక్కింది. ఆమె గంటల తరబడి దినాల కొలది సమాధి స్థితిలో ఉండేది. సమాధి నుండి లేచి వీధుల వెంట తిరుగుతూ పొగాకు కాడలో మరేమో ఏదో ఎప్పుడు నవ్వులుతూ ఉండేదంట.
కసువు తోట్ల వద్ద కూర్చు ఉండటం, పరుండటం మూలంగా ఆమెకు తొట్టి లక్ష్మమ్మ అని, తిక్క తిక్కగా మాట్లాడటం చేత తిక్క లక్ష్మమ్మ అని పేర్లు ఆదోనివాసులు పెట్టారు. నాటి నుండి ఆ పేర్లే ఆమెకు సార్థక నామాలుగా అయ్యాయి. తెలిసిన వారు ఆమెను అవధూత, సిద్ధురాలనేవారు. కొందరైతే ఆమెను అభిమానించి భక్తి ప్రేమలు ప్రకటించేవారు. అన్నమో పండ్లో ఇచ్చి సేవించేవారు. తిక్క లక్ష్మమ్మ మహాయోగిని అని, త్రికాల జ్ఞాని అని, నిగ్రహానుగ్రహ సమర్థురాలని ఆదోని పట్టణంలో ముందుగా కొందరైనా గ్రహించారు. ఆమె మహిమలు తెలిపే కొన్ని సంఘటనలు జరిగాయి. ఒకనాడు ఒక వేశ్య అలంకరించుకొని మేళానికి బయలుదేరుతూ ఉండగా తిక్క లక్ష్మమ్మ ఆమెను పట్టుకొని రవిక చించి తిట్టి పోపొమ్మని గెంటివేసింది. తెలియని వారు పిచ్చిదని తిట్టారు. తెలిసిన వారు ఏదో కీడు శంకించారు. కులవృత్తిని అనుసరించి ఆడినా పాడినా ఆ వేశ్య ఏకభద్రుక. ఈ సంఘటన జరిగిన కొలదిసేపటికే ఆమె భర్త చనిపోయినాడని వార్త వచ్చింది. లక్ష్మమ్మ గారి చేష్ట భవిష్యత్తును సూచించిందన్నమాట. ఒక విజయదశమి తెల్లవారి ఒక సంపన్నుని భార్య ఏదో పని మీద తన ఇంటి బయటకు వచ్చింది. ఇంతలో లక్ష్మమ్మ ఎక్కడి నుండో ఊడిపడ్డట్లో వచ్చి ఆ సంపన్నురాలిని పట్టుకొని గోళ్లతో గీరి మెడలోని హారాలు తెంపింది. ఆమె భయపడి ఇంటిలోనికి పరిగెత్తి తన వారికి చెప్పింది. లక్ష్మమ్మకు తగిన శాస్త్ర చేయవలసిందని గృహ యజమాని ఆదేశించగానే ఆ ఇంటి నౌకరు వచ్చి లక్ష్మమ్మను లాగి కొట్టి వెంట్రుకలు పట్టి ఈడ్చి కూలద్రోశాడు. లక్ష్మమ్మ ముఖం నుండి శరీరం నుండి రక్తం కారింది. అబ్బా! లక్ష్మమ్మ ఆ నౌకరును చురచురా చూస్తూ నీళ్లు కూడా నీళ్లు కూల అంటూ తిట్టి తన దారిని తాను పోయింది. ఆమెను కొట్టిన నౌకరు భార్య పిల్లలు దీపానికి దిక్కు లేకుండా పోయారు. ఆ సంపన్నురాలు పసుపు కుంకుమలు నిండుకున్నవి. వర్షాకాలంలో ఒకసారి కుంభద్రోణంగా వాన కురిసింది. లక్ష్మమ్మ ఒక నీటి కాలువలో కూరుకుపోయింది. ఆమె కోసం ఎదురుచూసే పుణ్యాత్ములు భక్తులు వెదికి వెదికి వేశారా వేశారారు. ఎక్కడికి వెళ్ళిందో తెలియక విసిగిపోయారనమాట. మూడవ నాడు కాలువలో శవం వల్లే పడి ఉన్న లక్ష్మమ్మను బయటికి తీశారు. అమ్మ చనిపోయిందని గుమిగూడిగిన వారందరూ కూడా ఏడ్చేశారు. లక్ష్మమ్మ కన్నులు తెరిచి చుట్టూ పరికించి నవ్వింది. మూడు దినాలు సమాధిలో ఉన్న అమ్మకు కాలువలో కూరుకుపోయినా ఏమీ కాలేదని జనులు ఆశ్చర్యపోయి అమ్మ ఎంతటి శక్తివంతురాలో గ్రహించారు. ఇప్పుడున్న అమ్మగారి మఠానికి ఎడమవైపు ఒక కసపు తొట్టి ఉండేది. రేయింబవళ్ళు అమ్మ అక్కడ పడి ఉండేది. ఒకనాడు గప్తి పర్యవేక్షించటానికి వచ్చిన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అమ్మ శరీరం, తల, కాళ్ళు, చేతులు వేరువేరుగా పడి ఉండే ఉంటే ఎవరో హత్య చేశారని చింతిస్తూ పోలీస్ స్టేషన్కి పోయి తరువాత చేయవలసిన పనికై తన సిబ్బందిని ఆదేశించాడు. పోలీసు జవానులు వచ్చి చూస్తే అమ్మ ఎప్పటి వలనే కసువ తొట్టి వద్ద పరధ్యానంగా కూర్చున్నది. వాళ్ళు ఆశ్చర్యంగా తిరిగిపోయి సబ్ ఇన్స్పెక్టర్కు చెబితే ఆయన పరుగు పరుగున వచ్చి చూసి అబ్బురపడి అమ్మకు ప్రణమిల్లాడు. అమ్మ ఖండయోగం చేసిందని గ్రహించాడు. త్వరలోనే అతనికి ఉన్నత పదవి లభించింది. అదృష్టం కలిసి వచ్చే కాలానికి ఆ ఖండయోగిని అఖండ కృపావృష్టి అతనిపై కురిసింది. లక్ష్మమ్మ మహాత్మురాలనే ఖ్యాతి ఆదోని పట్టణం పొలిమేరలు దాటి చుట్టుపక్కల జిల్లాలకు ప్రాకటంతో తండోపతండాలుగా జనులు ఆమె దర్శనానికి రాసాగారు. వచ్చేవారు నానా తీరుల వాళ్ళు ఉంటారు. కొందరు పుణ్యాత్ములు, కొందరు పాపులు. అమ్మ సర్వజ్ఞురాలు కనుక ఎవరెటువంటి వారో మొహమాటం ఏమీ లేకుండా చెప్పేసేది. దుష్టులను పైబడి కొట్టేది లేదా బెదిరించేది. అందువలన కొందరు ఆమెను సమీపించడానికి వచ్చేవారు కాదు. దీనులు, హీనులు, నిరపరాధులు అమ్మను నిర్భయంగా సమీపించి ఆమె మెడలో పూలమాలలు వేసి పండ్లు సమర్పించేవారు. కొందరు టెంకాయలిచ్చి హారతులు పాడేవారు. వారి వారి కర్మానుసారంగా అమ్మ ఆ పూలు పండ్లు తీసుకోవటమో తిరస్కరించటమో చేసేది. అమ్మ తన చేతులతో వాటిని తీసుకుంటే వారికి క్షేమం కలిగేది, తిరస్కరిస్తే బాధలు కలిగేవి. అమ్మ ఆదోనికి వచ్చిన తొలి దినాలలో అమ్మను బాధించిన వారు అప్పుడు వచ్చిన కలరా వ్యాధితో బాధపడ్డారు. కొందరు చనిపోయారు. అమ్మను కొలిచిన వారు బ్రతికి బట్టకట్టారు. కలరాకు భయపడి అందరూ ఊరు విడిచిపోయినా అమ్మ పోలేదు. అమ్మ కసుపుతొట్టి కాడ తిన్నపై కూర్చుంటూ ఉండేది. అనావృష్టి సంభవించినప్పుడు రైతులు అమ్మను అలంకరించి వైభవంగా ఊరేగింపు జరిపితే వర్షాలు కురిసేవి. అమ్మకు దూరదృష్టి, దూరశ్రవణము, పరిచిత జ్ఞానము, భవిష్యత్ జ్ఞానము వంటి శక్తులు ఉండటం చేత అల్లంత దూరం నుండి కానీ సమీపం నుండి కానీ పోయేవారిని చూస్తూ వాళ్ళు వినేటట్లుగా బిగ్గరగా కేకలు వేసేది. అయ్యో పాపం, చిక్కులు వచ్చినవి తొలగిపోతాయిలే అంటే శంకాకులులై కోర్టులకు పోయేవారికి అనుకూలమైన తీర్పులు వచ్చేయి. ఇప్పుడు పోతే నీ వెంట వస్తుంది పో అని ఒక వ్యక్తిని చూసి అమ్మ బిగ్గరగా అరిచింది. అతని పెండ్లాము అతన్ని విడిచి పుట్టింటికి పోయింది. ఎవరెంత చెప్పినా ఆమె తిరిగి రాలేదు. కానీ అమ్మ మాటలు విని భర్త అత్తవారింటికి పోతే అతని భార్య మరల కాపురానికి వచ్చింది. అమ్మ అది సందు పోండి అంటే దూరం నుండి దొంగచాటుగా విటి విటుల సిగ్గుతో తల వంచుకొని పోయేవారు. బిడ్డల పెండ్లిండ్ల కోసం అమ్మను ప్రార్థించబోయిన తల్లిదండ్రులతో మీరు చూచి వచ్చిన సంబంధం నిశ్చయమవుతుందని అనేది. మూడవ పెండ్లి చేసుకునే ముందు ఒకడు పోతే అమ్మ పాపం మంది పిల్ల ఏడుస్తుంది అన్నది.
పెండ్లి జరిగిన ఐదు నెలలకే వాడు చనిపోయాడు. ఆ పిల్లకు వైధవ్యం సంప్రాప్తించింది. అశుభాలు చెప్పవలసినప్పుడు ప్రత్యక్షంగా చెప్పక అమ్మ మరొకరి వైపు తిరిగి చెప్పేది. అమ్మ తరచుగా గూఢోక్తులు, మర్మోక్తులు పలికేది. ఆ మాటలు అందరికీ అర్థమయ్యేవి కావు. ఎవరైనా మృష్టాన్నాలు తెస్తే కొందరివి గ్రహించేది, కొందరివి తినేది కాదు. తాను కొంత తిని భుక్తశేషం ప్రసాదంగా ఇచ్చేది. అమ్మ ఆరు బయట పడుకుంటే వర్షం ఆమె పడుకున్న చోట పడకుండా అల్లంత దూరాన పడేది. అమ్మ ఒక్కొక్కప్పుడు రెండు మూడు దినాలు వరుసగా నిర్వికల్ప సమాధిలో బ్రహ్మానందానం చేస్తూ ఉండిపోయేది. రాత్రి పొద్దుపోయిన తర్వాత, జనం సద్దుమణిగిన తర్వాత అమ్మ ఏకాంతంలో గొంతెత్తి జోలపాటలు, తత్వాలు, కోలాట పాటలు మధురంగా పాడుతూ తన్మయురాలయ్యేది. అమ్మ వద్ద పాపం హనుమక్క అనే ఇద్దరు భక్తులు సదా సేవలు చేస్తూ ఉంటారు. అమ్మ శ్రీముఖ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి మంగళవారం ఉదయం ఐదు ఆరు గంటల మధ్య శ్రవణతార మే పదహారవ తారీఖు పంతొమ్మిది వందల ముప్పై మూడు అప్పుడు దేహం చాలించారు. ఆమె ఎప్పుడు కూర్చుండే చోట సమాధి చేద్దామంటే కొందరు మతాంతరులు ఆటంకాలు కలిగించారు. అమ్మ ఎప్పుడు కూర్చుండే చోటనే ఆమెను సమాధి చేశారు. అమ్మ పార్థివ శరీరాన్ని అభిషేకించి, అలంకరించి, మేళ తాళాలతో ఊరేగించి సమాధి చేశారు. తరువాత కాలంలో అక్కడ ఒక మఠాన్ని నిర్మించారు. ఆనాటి నుండి అమ్మ ఆరాధన ఉత్సవాలు, రథోత్సవం ఏటేటా జరుగుతున్నవి. ప్రతి శుక్రవారం విశేష పూజలు కూడా జరుగుతున్నాయి. ఉదయం ఐదు గంటల నుండి పన్నెండు గంటల దాకా సమాధికి అభిషేకం, పాదపూజలు, అన్న సంతర్పణ జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం మూడు నుండి ఏడు గంటల దాకా ఆదోని పురవీధుల గుండా రథం ఊరేగింపు జరుగుతుంది. సమస్త జనానికి విశేషంగా అన్నదానం జరుగుతుంది. ప్రస్తుతం అమ్మ ఆదోని మఠానికి రాచోటి రామయ్య ధర్మకర్త నేతృత్వంలో ఏటేటా ఈ ఉత్సవాలు జరుగుతున్నవి. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే Sri Guru DevaDatta Audios అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇలాంటి మహాత్ముల గురించి మీకేమైనా తెలిస్తే మీరు నాకు పంపిస్తే నేను వాటిని ఆడియో చేసి అందరికీ వినిపిస్తాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయండి. జయ గురుదేవ్ దత్త. దత్తార్పణం. మీ జీవని. ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర, శివ మహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ వెంకయ్య స్వామి నేనెవడను ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ షిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం. ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది పుస్తకాలు చదవాలి అని కోరిక ఉండి సమయం లేక, ఆరోగ్యం లేక, చదవడం రాక, ఈ ఉద్యోగాల బిజీలో అటు ఇటు వెళుతూ ఇలా ఎన్నో కారణాల వల్ల చదవలేకపోతున్నారు. ముఖ్యంగా కంటి చూపు లేని వారి కోసం, మన అమ్మమ్మలు తాతయ్యల అందరి కోసం ఈ పారాయణ గ్రంథాలు చదువుతున్నానండి. కనుక మీకు నచ్చితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయగలరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు.